ప్రియమైన ములుగు జిల్లా ప్రజలకు నమస్కారాలు. నేను మీ పెట్టం రాజు, జాతీయ మానవ హక్కుల కమిటీ NHRC ములుగు జిల్లా అధ్యక్షుడిని. ఈ సందర్భంగా ములుగు జిల్లా ప్రజలందరికీ తెలియజేయదేమనగా, మన NHRC ఆధ్వర్యంలో అక్షరజ్యోతి దినపత్రిక మరియు న్యూస్ ఛానల్ నెల రోజుల కింద హైదరాబాద్లో ఘనంగా ఆవిష్కరించడం జరిగింది. ఈ స్- మన ఛానల్ ద్వారా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుండి ప్రజా సమస్యలను మన మూ- మీడియా దృష్టికి తీసుకొచ్చినట్టయితే, మన అక్షరజ్యోతి మీడియా ద్వారా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఈ- ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన జిల్లా ప్రజలు మన న్యూస్ ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయగలరు, చేయించగలరు. దేశంలో, రాష్ట్రంలో ఎంతో అభిమానం పొందినటువంటి మన అక్షరజ్యోతి మీడియా మనం ములుగు జిల్లాలోనే పురుడు పోసుకున్నందుకు గర్వపడుతున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయగలరు, చేయించగలరని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, thank you, thank you very much.